అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking telugu కి స్వాగతం.
మన అందరికీ బాగా తెలిసిన ఫేమస్ బెంగాలీ స్వీట్ ఏది అంటే చాలామంది rasgulla అనే చెప్తారు. కరెక్ట్గా రసగుల్లాని చేస్తే మెత్తగా నోట్లో వెన్నలా కరిగిపోతాయి. అందుకే నేను మీకు ఈరోజు స్వీట్ షాప్ స్టైల్ rasgulla ఇంట్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో రండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. rasgulla చేయడానికి ముందుగా నేను ఒక పెద్ద గిన్నెలో రెండు లీటర్ల చిక్కటి పాలు తీసుకుంటున్నాను. పాలని బాగా మరిగించాలి. ఈ లోపల ఒక బౌల్లో నీళ్లు పోసి ఉంచాలి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసి కలపాలి. పాలని విరిగించడానికి మనం ఇదే వాడబోతున్నాం. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే మీరు దీనికి బదులు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా వెనిగర్ని మీరు పాలల్లో డైరెక్ట్గా వేయకండి. దాన్ని నీళ్ళల్లో కలిపిన తర్వాత మాత్రమే పాలల్లో మిక్స్ చేయాలి. పాలని మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, పాలల్లో ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసిన తర్వాత నేను మూడు టీ స్పూన్ల వెనిగర్ నీళ్ళని కొద్ది కొద్దిగా ఇందులో వేస్తున్నాను. వెనిగర్ నీటిని మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తే పాలు ఈజీగా విరిగిపోతాయి. విరిగిన పాల చేన సాఫ్ట్గా ఉంటుంది. మీరు పాలు విరిగే వరకు ఇలా వెనిగర్ నీళ్లు పోస్తూ ఉండొచ్చు. ఈ పాయింట్లో పొయ్యి వెలిగించాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి నేను మిగిలిన వెనిగర్ నీళ్లు వేస్తున్నాను. మీరు చూస్తే ఇక్కడ పాలు విరిగిపోయాయని క్లియర్గా తెలుస్తుంది కదా. ఈ పాయింట్లో వెంటనే పొయ్యి కట్టేసి పాల చేనాని ఒక పల్చటి బట్టలో వడకట్టాలి. తర్వాత దీని మీద నీళ్లు పోసి మొత్తం ఒక్కసారి కడిగితే వెనిగర్ పులుపు వాసన రెండూ పోతాయి. ఇప్పుడు నేను దీన్ని ఒక మూటలా కట్టేసి ఒక గంట సేపు ఇలానే ఒక చిల్లుల గిన్నెలో ఉంచుతున్నాను. ఇలా చేయడం వల్ల చేనాలో ఉన్న నీళ్లు ఆటోమేటిక్గా కిందకి జారిపోతాయి. ఇలా కాకుండా మీరు చేనాని గట్టిగా పిండి నీళ్లు తీసేస్తే అది మరీ పొడిగా తయారవుతుంది. గంట సేపటి తర్వాత చేనాని ఒక వెడల్పాంటి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. పెద్ద బౌల్ అయితే చేనాని ఒత్తి కలపడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని బాగా సాఫ్ట్గా అవడానికి కాసేపు ఒత్తి కలపాలి. ఇలా అరచేతి కింద భాగంతో అదిమి పెట్టి చేనాని ఒత్తాలి. చేనాలో నీళ్లు ఇందుకే ఎక్కువ పిండకూడదు. అలా చేస్తే ఇలా ఒత్తి కలపడం కాస్త కష్టంగా ఉంటుంది. దీన్ని కనీసం అరగంట సేపు ఒత్తి కలిపిన తర్వాత మీకు ఒక మంచి క్రీమీ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. చూస్తున్నారు కదా చేనా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని నేను నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తున్నాను. నేను మినీ రసగుల్లాస్ చేస్తున్నాను కాబట్టి కొన్ని కలర్స్ యూస్ చేయబోతున్నాను. కానీ కలర్స్ అనేవి ఆప్షనల్ అండి. అవి మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా అన్నిటినీ ఉండలుగా ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో ముందు ఒక చేనా ఉండని పెట్టి అందులో pink colour liquid gel add చేస్తున్నాను. ఇవన్నీ ఫుడ్ గ్రేడ్ కలర్స్ అండి. సో ఒక రెండు చుక్కలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపిన తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. మినీ రసగుల్లాస్ కాబట్టి నేను వీటిని చిన్న సైజులోనే చుడుతున్నాను. ఇలా అన్ని బాల్స్ తయారు చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు వేరే రంగు కోసం నేను ఇంకొక బౌల్లో ఇంకొక చేనా ఉండని పెట్టి దానిలో ఒక చుక్క యెల్లో కలర్ లిక్విడ్ జెల్ వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా చుట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను గ్రీన్ కలర్ బాల్స్ కోసం ఇంకొక బౌల్లో చేనా ఉండని పెట్టి ఒక చుక్క గ్రీన్ కలర్ లిక్విడ్ జెల్ వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో మాత్రం plain white colour rasgulla balls చేస్తున్నాను. వీటన్నిటినీ ఇలా తయారు చేసి దూరంగా పెడితే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు పంచదార పాకం తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో నేను ఒకటి ముప్పావు కప్పుల పంచదార వేస్తున్నాను. దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ కప్తో మెషర్ చేసి వేశాను. ఇదే కప్తో ఇందులో నాలుగు కప్పుల నీళ్లు పోయాలి.
పంచదార పూర్తిగా కరిగేంత వరకు దీన్ని కలుపుతూ మరిగించాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో రెండు యాలకులు వేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని కుంకుమ పువ్వు రేకులు కూడా వేసి పంచదార పాకంలో ఒక ఉడుకు రానివ్వాలి. పాకంలో ఒక ఉడుకు వచ్చిన తర్వాత తయారు చేసిన చైనా బాల్స్ని జాగ్రత్తగా ఇందులో వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ గిన్నెకి ఒక మూత పెట్టి రసగుల్లాస్ని ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మీరు చూస్తే ఈ రసగుల్లాస్ అన్నీ షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకుని కనిపిస్తాయి. వీటిని గరిటెతో కాస్త జాగ్రత్తగా ఇంకొక వైపుకు తిప్పి గిన్నెకి మళ్ళీ మూత పెట్టి రసగుల్లాస్ని ఇంకొక పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత పొయ్యి కట్టేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే రసగుల్లాలు తయారైనట్టే. వీటిని పూర్తిగా చల్లారించిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదొక స్పెషల్ స్వీట్ అండి. ఇంట్లో చిన్న పార్టీస్ ఉన్నా లేదంటే స్పెషల్ ఒకేషన్స్ ఉన్నా కూడా ఇలాంటి స్వీట్స్ ఒకటి చేస్తే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ చిక్కటి పాలు వాడితే మీకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on twenty-one frames dot in.